ఆల్కహాల్, స్మోకింగ్ తీసుకునే వాళ్ళు ఎడం వైపు పై పొట్టలో తీవ్రమైన నొప్పి వస్తే అది ప్యాంక్రియాటైటిస్ కావచ్చు. ప్యాంక్రియాస్ అనే గ్రంథి మన స్టమక్ వెనకాల ఉంటుంది, పొట్ట లోపల. దీనిలో ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ తయారవుతాయి. దాంట్లో ఎమైలేజ్, లైపేజ్ అని ఉంటాయి. వీటి పని ఏంటంటే మాంసం, చేపలు, గుడ్లు ఇలా నాన్ వెజ్ని, ఆయిల్స్ని జీర్ణం చేస్తాయి. బాగా ఎమల్సిఫై చేసి దాన్ని జీర్ణం అయ్యేలాగా చేస్తాయి అన్నమాట. ఇవి ఎప్పుడైనా మన ఆహారంలో మాంసం, చేపలు, నూనెలో తీసుకున్నప్పుడు ప్యాంక్రియాస్ ఒకసారి స్క్వీజ్ అవుద్ది. దాంట్లో తయారైన ఎంజైమ్స్ అన్నీ ఆ నాళాల్లోంచి బయటకు వచ్చి మనకి జీర్ణం చేస్తాయి. ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళు చిన్న చిన్న కన్నాలు ఉంటాయి దానికి, ఆ నాళాల్లో కన్నాలు ఏర్పడతాయి. ఇప్పుడు అది స్క్వీజ్ అయినప్పుడు, అంటే ఇలా పిండుకున్నప్పుడు దాంట్లో ఉన్న ఎంజైమ్స్ ఆ కన్నాల్లోంచి లీక్ అవుతాయి. లీక్ అయింది ఆ ప్యాంక్రియాస్ మీద పడతాయి. మరి ప్యాంక్రియాస్ అనేది కూడా మాంసం ముద్ద కదా, సో దాని మీద పడి జీర్ణం అయిపోయి తీవ్రమైన నొప్పి వస్తుంది. ఒక ఇనప ఓచ ఎర్రగా కాల్చి లోపల పెడితే ఎలా ఉంటుంది, అంత తీవ్రమైన నొప్పి వచ్చేస్తుంది. వాళ్ళకి వెనక్కి పడుకున్నప్పుడు ఈ స్టమక్ బెడ్ దాని మీద పడడం వల్ల ప్యాంక్రియాస్కి బంట్లో బాగాలేదు కదా, నలిగి ఉంది, దాని మీద స్టమక్ ఉన్నప్పుడు వెనక్కి ఎలా పడుకుంటే నొప్పి ఎక్కువైపోతుంది. కొంచెం ఇలా ముందుకు కూర్చుంటే నొప్పి తగ్గుతూ ఉంటుంది, కొంచెం ఫ్రీగా రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇలా వచ్చిందంటే అది ప్యాంక్రియాటైటిస్ అనమాట, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటారు. సో ఇమీడియట్గా మీ డాక్టర్ని సంప్రదించండి, ట్రీట్మెంట్ తీసుకోండి. ముందు ముఖ్యమైనది ఆల్కహాల్ పూర్తిగా మానేయాలి, స్మోకింగ్ పూర్తిగా మానేయాలి. Okay, please take care.